హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం హెల్దీ క్యాబేజ్ పన్నీర్ స్ప్రింగ్ రోల్స్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్ప్రింగ్ రోల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో ఈరోజు మనం హెల్దీగా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీలో క్యాబేజ్ ఆకుల్ని సీడ్స్గా యూస్ చేసుకొని హెల్దీ స్టఫింగ్తో రోల్స్గా చేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది. మరి లేట్ చేయకుండా హెల్దీ క్యాబేజ్ పన్నీర్ రోల్స్ని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా నేను క్యాబేజీని తీసుకున్నాను. ఇలా పెద్ద సైజు క్యాబేజీని తీసుకోవాలి. తీసుకొని ఇలా మొదలు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెద్ద సైజు ఉంటే మనకు ఆకులు పెద్దవిగా ఉంటాయి. అలాగే రోల్ చుట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని మనము మొదలు ఇలా కట్ చేసుకున్నాం అనుకో, ఇవి తీసుకోవడానికి ఈజీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఆకులు మొత్తం తీసుకోవాలండి. చూడండి, మొత్తం అన్నీ అదే విధంగా తీసుకోవాలండి. తునిగిపోకుండా మెల్లగా నీట్గా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న క్యాబేజ్ అయితే చాలా పెద్దదండి. చూడండి, ఆకులు మనకు ఎంత పెద్దగా ఉన్నాయో. మొత్తం అన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఈ ఆకుల్ని ఇప్పుడు మనం స్టవ్ మీద వెడల్పాటి గిన్నెలోకి నీళ్లు వేసుకొని నీళ్లను బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో ఈ క్యాబేజ్ ఆకుల్ని వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఇలా మనం కుక్ చేసుకోవడం వల్ల ఆకులు మెత్తబడతాయండి. మనం రోల్ చుట్టేటప్పుడు విరిగిపోకుండా మెత్తగా ఉంటాయి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా వాటిని కూడా సేమ్ అదే విధంగా ఉడికించుకోవాలండి. చూడండి, ఆకుల్ని ఈ విధంగా ఉడికించుకున్నాక ఇక్కడ మనకు మొదల దగ్గర ఉంది కదండి, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ ఒక్కటి కొంచెం నైఫ్తో ఈ విధంగా తీసేసుకోండి. మనకు రోల్ చుట్టినప్పుడు నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం అన్నిటికీ ఇదే విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిని కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఉల్లిపాయను కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే క్యాబేజ్ తరుగు కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. వీటిలోని పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ని తురుముకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. పన్నీర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయండి రోల్స్. పన్నీర్ వేసాక ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడా కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకుందాం. అలాగే టొమాటో సాస్ కూడా వేసుకుందామండి కొద్దిగా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. చూడండి, స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టఫింగ్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు రోల్ చుట్టేసుకుందామండి. ఉడికించుకున్న క్యాబేజ్ తీసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకోవాలండి. మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా సైడ్లో ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఉంది కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ స్టార్టింగ్ నుండి చూడండి, ఈ విధంగా స్టార్టింగ్ నుండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టఫింగ్ బయటకు రాకుండా చూడండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది స్టీమ్ కూడా చేసుకుంటారండి. నేనైతే ఇలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటాయండి. స్టీమ్ చేసుకున్నా కూడా బాగుంటాయండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు రోల్స్ వేసుకుందాం.
ఇలా రోల్స్ మొత్తం పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనము క్యాబేజీ ఆకుల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పేసుకుందామండి. చూడండి, రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి.
చూశారు కదండి, tasty cabbage paneer spring rolls ready అయిపోయాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.